కుబేరుడు హిందూ పురాణాల ప్రకారం సంపదకు అధిపతి మరియు యక్షులకు రాజు, ఉత్తర దిక్కుకు అధిపతి, అష్టదిక్పాలకుల్లో ఒకరు. కుబేరుని రాజధాని అలకాపురి నగరం. అతడు విశ్రవసు కుమారుడు. కుబేరుని భార్య పేరు చార్వి లేదా భద్ర. అతడు గొప్ప శివభక్తుడు, శివునికి అత్యంత సన్నిహితుడు. కుబేరుడు తన భక్తులకు శ్రేయస్సును, సంపదను ప్రసాదిస్తాడు. దేవతలకు కోశాధికారిగా వ్యవహరిస్తాడు. కుబేరుని ఆకారం భలే చిత్రంగా దర్శనమిస్తుంది. బొద్దుగా ఉన్న శరీరంతో ఒంటి నిండా ఆభరణాలతో అలంకరించబడి డబ్బు కుండను, గదను మోస్తూ ఉంటాడు. మరో విశేషం ఏమంటే రావణాబ్రహ్మ కుబేరునికి సోదరుడు అవుతాడు. రావణునికి శాపం ఇచ్చిన నలకూబరుడు కుబేరుని పుత్రుడే. మొదట లంకాధిపతి కుబేరుడే. రావణాబ్రహ్మ కుబేరుని నుండే లంకను మరియు పుష్పక విమానాన్ని స్వాధీనం చేసుకుంటాడు. అందువలన కుబేరుడు హిమాలయాలందు అలకాపురిలో స్థిరపడ్డాడు. బౌద్ధ వాంగ్మయం ప్రకారం కుబేరుణ్ణి వైశ్రవణుడు అని పిలుస్తారు. జైన వాంగ్మయంలో సర్వానుభూతి అని పిలువబడ్డాడు. కుబేరుడిని ఇండోనేషియాలో ప్రజలు దానేశ్వరుడు అని కొలుస్తారు. కుబేరుని యొక్క వాహనం నరుడు. కుబేరుడిని కొన్ని గ్రంథాలు గుహ్యాధిప అనగా దాచిన వాటికి ప్రభువు అని సంబోధించాయి. అథర్వణ వేదం కుబేరుణ్ణి దాచుకునే దేవుడు అని పిలుస్తుంది. మనుస్మృతి ప్రకారం కుబేరుడు గౌరవనీయమైన లోకపాలుడు అనగా ప్రపంచ రక్షకుడు మరియు వ్యాపారుల పోషకుడు అవుతాడు. మహాభారతం కుబేరుడిని ప్రజాపతి పులస్తుని యొక్క కుమారునిగా వర్ణించింది. కొన్ని గ్రంథాలు కుబేరుడిని లంకాధిపతిగాను రాక్షసరాజుగాను వర్ణించాయి. అయినప్పటికీ హరివంశం రాజులకు ప్రభువుగా వర్ణించింది. కుబేరుడు అన్ని యజ్ఞాల ముగింపులో ప్రార్థనలు చేస్తాడు అని ఉంది. పురాణాలు, రామాయణ మహాభారతాలు కుబేరుడికి దైవత్వాన్ని ప్రసాదించాయి. కుబేరుడు తన తండ్రి పులస్త్య బ్రహ్మ ద్వారా తీవ్రమైన తపస్సు చేసి బ్రహ్మదేవుడి ద్వారా వరాలు పొంది ధనాధిపతి అయినట్లుగా తెలుస్తుంది. రఘువంశం ప్రకారం కుబేరుడు రఘుమహారాజు కోశాగారాన్ని బంగారు వర్షంతో నింపివేసినట్లు మనకు తెలుస్తుంది. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వరుడు వివాహానికి ఈశ్వరుని సూచనతో కావలసిన ధనం సమకూర్చుతాడు. అందుకు ప్రతిగా ఈ కలియుగాంతం వరకు స్వామివారికి వచ్చిన కట్న కానుకలను వడ్డీ రూపంలో స్వీకరిస్తాడని ప్రతీది. మనందరికీ కుబేరుని అనుగ్రహం లభించునుగాక.